అరుణాచల క్షేత్రం తిరువణ్ణామలై గురించి పలు ప్రసిద్ధ విషయాలు అందరికీ తెలిసిందే. కానీ ఈ క్షేత్రం గురించి కొంతమందికి కొన్ని విషయాలు తెలియవు. ఆ అరుదైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అరుణాచల కొండ మానవ చరిత్రను మించినది. ఇది భౌతికంగా ఉన్న కొండ మాత్రమే కాదు, దీనిని శివుని జ్యోతి స్వరూపంగా పరిగణిస్తారు. ఈ అరుణాచల క్షేత్రం వయసు 3.5 బిలియన్ల సంవత్సరాలుగా అంచనా వేయబడింది. అత్యంత పురాతన క్షేత్రాలలో ఒకటి. అరుణాచలం పర్వతం యొక్క ఈశాన్య భాగంలో ఒక గాఢమైన గుహ ఉంది. అక్కడ సాధన చేసి సాధువులు యోగ సిద్ధులుగా అయ్యారని చెబుతారు. దీనిని సిద్ధుల గృహ అంటారు. రమణ మహర్షి, కావ్యకంఠ గణపతి ముని కూడా ఇక్కడే సాధన చేసి గొప్ప సిద్ధులుగా అయ్యారని స్థల పురాణం. శివుడు లింగ రూపంలో కాకుండా అగ్ని రూపంలోనే ఇక్కడ ఉన్నారు. ఇది పంచభూత క్షేత్రాలలో అగ్ని తత్వానికి చెందినది. అందుకే ఇక్కడ శివుణ్ణి జ్యోతిర్లింగ రూపంలో కాకుండా అగ్ని లింగంగా పూజిస్తారు. అరుణాచల తీర్థాలు అత్యంత పవిత్రమైనవి. ఇక్కడి బ్రహ్మతీర్థం, ఇంద్రతీర్థం వంటి వాటికి తులాభారంగా గంగా స్నాన ఫలితాన్ని లభిస్తుందని భావించబడుతుంది. రమణ మహర్షి అరుణాచలాన్ని శివుని శరీరంగా పరిగణించేవారు. అరుణాచలమే నా గురువు, ఆయనే నేను అని రమణ మహర్షి చెప్పారు. ఆయన జీవితం మొత్తం ఈ పర్వతానికి అంకితం చేశారు. శబ్దాలు అణిచే శక్తి ఈ పర్వతానికి ఉంది. గిరి ప్రదక్షిణ సమయంలో చింతన, ధ్యానంలోకి సులభంగా ప్రవేశించగలిగే వైబ్రేషన్ ఈ పర్వతానికి ప్రత్యేకత. అరుణాచలాన్ని చూసే క్షణమే శివదర్శనం పొందిన ఫలం లభిస్తుంది. పురాణాల ప్రకారం దర్శనం మాత్రేన ముక్తి అన్నది ఈ క్షేత్రానికి వర్తిస్తుంది. కేవలం ఈ పర్వతాన్ని చూస్తే శివుని దర్శించిన ఫలితం లభిస్తుంది. ఇవి అరుణాచల క్షేత్ర గంభీరతను, గోప్యతను తెలియజేసే అరుదైన వ్యాఖ్యలు. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Do subscribe.